Kalyan Lakshmi చెక్కులు ఇదివరకు మనం ఇచ్చేటోళ్ళు. మీరు అందరు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, మీ ఎంపీ గారు, మీ ఎమ్మెల్యే గారు చెక్కులు ఇచ్చేది. ఏమన్నారు వాళ్ళు? ఏయ్ ఉత్త కళ్యాణ లక్ష్మి ఇస్తారా, తులం బంగారం ఇస్తామన్నారు. మరి అడగద్దా తప్ప? తులం బంగారం ఎప్పటి నుంచి ఇస్తారని అడుగుతున్నాం మనం. మేమే అంటలేం, ఎప్పటి నుంచి ఇస్తారు తా మేము, మీరు గది చెప్పుర్రి అంటే దానికి మళ్ళీ అగో టైం ఇయరా ఇస్తాం భయ్. మేము ఏమంటున్నాం మిమ్మల్ని, మా సార్ చెప్పిండు కేసీఆర్ వంద రోజులు ఏమనుకుర్రా నాయన వీళ్ళను, ఎందుకంటే వంద రోజులు పాపం వాళ్ళు కూడా కుర్చీ చదువుకోవాలి, అన్ని చూసుకోవాలి, లెక్కపత్రం అంటే సరే మేము కూడా గమ్మునున్నాం, ఏమనలే. ఎందుకు అనద్దు, నిజంగా కూడా అక్కసు వెళ్ళగక్కినట్టుంటది. ప్రజలు మనకు పదేళ్ళు ఇచ్చారు, వాళ్ళకు మూడు నెలలు వంద రోజులు టైం ఇస్తే తప్పేం కాదని అనుకున్నాం. అనుకొని మేమేం మాట్లాడలేదు. మొదలు మూడు నాలుగు రోజులు మంచిగా మర్యాద మన గడ్డం ప్రసాద్ కుమార్ గారిని స్పీకర్ చేస్తుంటే నేనే పోయినా మన పార్టీ నుంచి ఏకగ్రీవం చేయాలని ఫోన్ చేసారు. తప్పకుండా చేద్దాం, మేము నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా ఉంటాం, మీకు ఇలా ప్రజల అవకాశం ఇచ్చారు, మీరు నడుపురి, మాకేం బాధ లేదు, మాకు పదేళ్ళు ఇచ్చారు, మీకు ఐదేళ్ళు ఇస్తారు, నడుపుని మంచిగా మరి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకోండి, నెరవేర్టండి అని చెప్పి పోయి నేను కూడా సంతకం పెట్టిన. ప్రసాద్ అన్న స్పీకర్ అవుతుందంటే వికారాబాద్ ఎమ్మెల్యే సంతోషం అని చెప్పి సంతకం కూడా పెట్టచ్చు. గంత మర్యాదగా ఉన్నాం మనం. అసెంబ్లీకి పోయినాం, అసెంబ్లీ పెట్టి ఇక పెట్టినాక గవర్నర్ గారిని పిలిచి మాట్లాడించారు. ఇక గవర్నర్ ప్రసంగం ఎట్లుండే అంటే, ఎంత గలీజ్ ఉండే అంటే, ఒక సామాన్య కాంగ్రెస్ కార్యకర్త కూడా ఎలక్షన్లకు అంత హీనంగా మాట్లాడాడు, అంత దుర్మార్గమైన ప్రసంగం పెట్టిరు. ఏమన్నారల్లా, కేసీఆర్ మొత్తం నాశనం చేసిండు తెలంగాణను, వ్యవసాయం నాశనం చేసిండు, విద్యుత్ రంగం నాశనం చేసిండు, అప్పుల పాలు చేసిండు, రాష్ట్రం దివాలా తీయించిండు అని మాట్లాడింది. గిన్ని దివాలా కోరు మాటలు మాట్లాడిన కూకుంటామా మన నాయకుడిని? అందుకే ఆ రోజు శాసనసభలో లేచి ఇక వాళ్ళు మాట్లాడుతుంటే మాకు కూడా గొంతిప్పక తప్పలేదు. మేము విమర్శ చేయొద్దు అనుకున్నాం, వంద రోజులు మాట్లాడొద్దు పాపం కొత్త ప్రభుత్వం కదా అనుకున్నాం. ఇక మేము లేచి మేము కూడా మాట్లాడినాం. నేను మాట్లాడినా, జగదీష్ రెడ్డి గారు, హరీష్ రావు గారు అందరం మాట్లాడినాం. మీరు చూసిరా లేదా అసెంబ్లీ? మంచిగా మాట్లాడినాం మనలో. ఇక మరి కేసీఆర్ గారు పంపించిన ముగ్గురు సైనికులు మాట్లాడితేనే రేవంత్ రెడ్డి తట్టుకోలేకపోతున్నాడు. ఏమంటుడు పాపం, మన ఇంటర్వ్యూలో చెప్పుకుంటుండు, నేను ఇంకా కుర్చీ చదువుకోలేదు, బావ బామర్దులు వచ్చి అటొక చెంప ఇటొక చెంప వాయిస్తున్నారు అంటాడు. మరి మేం మాట్లాడితేనే గట్టుంటే మరి కేసీఆర్ దిగితే ఎట్లుంటుంది ఆలోచన చేయండి మీరు. అందుకే అంటున్నా, మనం బేజారయ్యేదేం లేదు, మనం బేజారయ్యేదేం లేదు. మళ్ళా కేసీఆర్ సార్ మొదటి రోజు ఫిబ్రవరి మొదటి రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు, బడ్జెట్ సెషన్ కూడా హాజరవుతాడు, రంజిత్ రెడ్డి ప్రచారం కూడా వస్తాడు కేసీఆర్. తప్పకుండా మళ్ళీ మన నాయకుడు మన నాయకుడు బయటకు వచ్చి ఆ రేపటి రోజు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం చేసే ప్రతి సందర్భాన్ని తప్పకుండా మనం అన్ని విషయాలు చెప్పాలి ప్రజలకు కూడా మళ్ళీ ఒకసారి. సరే, అప్పుడు నాయకుడు మన పార్టీ నాయకులు మన పెద్దలు కేసీఆర్ గారు వచ్చే నాటికి చెప్తా చెప్తా వచ్చే నాటికి మరి అప్పటికి చాలా కాలం కూడా గడుస్తుంది. డెబ్బై ఐదు వంద రోజులు దాటిపోతుంది, వంద వంద రోజుల పైనే దాటిపోతుంది. వంద రోజులు మార్చి పదిహేడుకు నిండుతాయి. ఎన్ని మాటలు చెప్పారు, వంద రోజులు చేస్తామన్నారు. ఇప్పుడు రంజిత్ అన్న అన్నాడు రెండు హామీలు అమలు చేసిరని. రెండు హామీలు అమలు చేయలేదు. వాళ్ళు ఇచ్చింది ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో చేస్తామని, అవి కాకుండా మరొక నాలుగు వందల పద్నాలుగు హామీలు ఇచ్చారు. మొత్తం చార్ సౌ బీస్ హామీలు ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు. నేను అంటలేను పోయి వాళ్ళు చార్ సౌ బీస్ కావాలని, మీరు అనవసరంగా నా మీద బదనాం పెట్టకూడదు. మళ్ళీ తెల్లారి మళ్ళీ కూడా అంటాడు కేటీఆర్ అంటే ఆయన మళ్ళీ ఏదో తిట్టిండు. నేను ఏం తిట్టలేదు. మీరు ఇచ్చిన హామీలు యాడ్ చేస్తున్న చార్ సౌ బీస్ హామీలు మీరు ఇచ్చిర్రు. యూత్ డిక్లరేషన్, మహిళా declaration, S C declaration, S T declaration, రైతు డిక్లరేషను, ఇంకేదో మన్ను మశానం డిక్లరేషన్, ఏది పడితే చెప్పారు. అన్ని చెప్తే అన్ని కూడితే నేనే నాలుగు వందల ఇరవై హామీలైన చార్ సో బీస్ హామీలు. మనం ఏమంటున్నాం ఇప్పుడు? ఆ చార్ సో బీస్ హామీలు ఎట్లా అమలు చేస్తారు, ఎప్పటి లోపల అమలు చేస్తారు? అమలు చేయకపోతే ఇడిచి పెట్టం, తప్పకుండా కాంగ్రెస్ పార్టీని బట్టలిప్పి చేవెళ్ల చౌరస్తాలో నిలబెడతాం కాంగ్రెస్ పార్టీని అని చెప్తున్నాం. తప్ప అది బలమైన ప్రతిపక్షం అంటే గదే గదే ఉంటుంది. మరి ఇప్పుడు నాకు వచ్చినప్పుడు మహేంద్ర అన్న చెప్తుండు, అన్న నేను జిందగీ మొత్తం ప్రతిపక్షంలోనే కొట్లాడినా అన్నాడు. ఎట్లుంటది అన్న, ప్రతిపక్షంలోనే మజా ఉంటది అన్న అన్నాడు. చూద్దాం, ఆ పాత్ర చేసినాం, ఇప్పుడు ఈ పాత్ర కూడా చేద్దాం చేద్దాం. నాకు ఇంకో పని లేదు, నాకు ఇదివరకంటే మంత్రి పదవి ఉండే, వాళ్ళం కలుసుడు వీళ్ళం కలుసుడు ఉండే, ఇప్పుడు ఏ పని లేదు. నేను చేవెళ్లలో ఉండే మా అన్నదమ్ములకు ఒకటే మాటిస్తున్నా, మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఎవడన్నా కేసు పెట్టినా బెదిరించినా, హైదరాబాద్ కూతవేటి దూరంలో ఉన్నారు, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు అందరం వచ్చి మీ దగ్గరికి వాలిపోతాం, మీకు అండగా నిలబడతాం. ఎవరికి భయపడకండి, ఎవరు బెదిరించినా బెదరకండి, భయపడకండి, అందరం ఉన్నాం, తప్పకుండా మీకు అండగా నిలబడతాం, జబర్దస్త్ కొట్లాడదాం.